అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి ఏ ప్లేట్లో అయితే తీసుకుంటున్నారో దాంట్లోకి వేసేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈ రోజు రెసిపీ కలాకండ్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసే విధానం చూపిస్తాను. రండి, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పాలు విరిగిపోయిన తర్వాత మనం కలాకండ్ తయారు చేస్తూ ఉంటాం, కానీ ఈ రోజు నేను చూపించబోయేది చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉండే కలాకండ్ తయారవుతుంది. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తుండండి. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు కలాకండ్ తయారు చేసుకోవడానికి మనం పాలు విరిగిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు, వాటితో తయారు చేస్తాం, పాలు విరక్కొట్టి తయారు చేస్తూ ఉంటాము. చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చండి కలాకండ్ అనేది. నేను ఈరోజు చేసేది మిల్క్ పౌడర్తో కలాకండ్ తయారు చేసే విధానం చూపించబోతున్నాను. తక్కువ ఐటమ్స్తో చాలా టేస్ట్గా ఉండే కలాకండ్ తయారు చేసే విధానం. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి నేను కలాకండ్ తయారు చేస్తున్నాను. ఇక్కడ 1 టేబుల్ స్పూను నిమ్మకాయ రసం, మనం ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పు మెజర్మెంట్ తీసుకోండి. 1 కప్పు మిల్క్ పౌడర్ తీసుకుంటే 1 కప్ అనేది పాలు, 1 టేబుల్ స్పూను నెయ్యి, 2 టేబుల్ స్పూను షుగర్. మనకి షుగర్ కూడా ఎక్కువ పట్టదండి, 2 టేబుల్ స్పూను. మీరు తీపిని పట్టి వేసుకోవచ్చు, ఇది కొలత ఏమీ లేదు. ఇలాగ చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన జీడిపప్పు. ఇవేనండి కావాల్సిన ఐటమ్స్, ఇంకేమీ లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. తయారు చేసే విధానం చూసేద్దాం, ఇంకెందుకు లేటు, వచ్చేయండి. ప్యాన్ అనేది స్టవ్ మీద పెట్టాను, కానీ నేను స్టవ్ వెలిగించలేదు. ముందుగా మనం ఏమేమి కలుపుకోవాలో చూసేద్దాం. 1 కప్ అనేది దీంట్లో ప్యాన్లో మిల్క్ పౌడర్ వేసేస్తున్నాను, 1 కప్పు. అలాగే దీంతో పాటు 1 కప్ అనేది 1 కప్పు మిల్క్ పౌడర్ తీసుకుంటే 1 కప్ అనేది పాలు కూడా దీంట్లో వేడి చేస్తున్నాను. మనకి ఏమి లమ్స్ ఏమి లేకుండా ఈ రెండు కూడా బాగా కలుపుకోండి. నేను ఈ విధంగా కలుపుకున్న వెంటనే ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఏం ఉండలేకుండా ఇలాగ సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకుంటానే ఉండాలి. ఎక్కడైనా ఆపారంటే కనుక కొద్దిగా బాగా చిక్కబడిపోద్ది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుతూ ఉండగా కొద్దిగా చిక్కపడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ నిమ్మకాయ జ్యూస్ వేసేస్తున్నాను. అలా వేయటం వల్ల మనకేంటంటే దానా దానాగా వస్తుంది అనమాట. నిమ్మకాయ జ్యూస్ వేసుకున్న వెంటనే కూడా మనకి ఇరిగిపోయినట్టుగా అనిపిస్తుంది, చూస్తున్నారా? ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి కొద్దిగా చిక్కపడుతూ ఉంటుందండి. చిక్కపడిపోయిన వెంటనే కూడా మన టేస్ట్కి సరిపడా షుగర్ వేసేసుకోండి. టేస్ట్ షుగర్ ఎక్కువ పట్టదండి, మీ టేస్ట్ సరిపడా మీరు తీపి ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. చిక్కపడిపోయిన వెంటనే కూడా దీంట్లో 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి.
ఇలా వేసిన వెంటనే కూడా ఇలా కలుపుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేను గరిటె చేంజ్ చేశానండి, ఏమి అంటుకోకుండా చక్కగా ఉంటుంది ఈ గరిటెతో అయితే. అందుకనే నేను గరిటె ఇది తీసుకున్నాను. చిక్క పడిపోయి చాలా దగ్గరకు వస్తుంది ఇలాగా. ఇలా దగ్గర పడిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసేయండి. స్టవ్ బంద్ చేసేసి అలాగే పెట్టేయండి, కొద్దిగా చల్లారుతుంది. చల్లారి ఇంకా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇక ఒక బౌల్కి ఇలాగ నెయ్యి రాస్తున్నాను. మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న జీడిపప్పులన్నీ కూడా కొద్దిగా ఇలా వేస్తున్నాను. బౌల్లో పప్పులు వేసేసాను. కలాకండ్ తయారు చేసిందంతా కూడా ఇప్పుడు ఈ బౌల్లోకి వేసేస్తున్నాను. పాలు విరక్కొట్టి చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. చూస్తున్నారు కలాకండ్ ఇంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూసారా ఫ్రెండ్స్. అసలుకి దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా మనం బయట కలాకండ్ కొనుక్కుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది. మనం మిల్క్ పౌడర్తో తయారు చేసిన కలాకండ్. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. ఒక్క లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నలుగురికి వీడియో షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Thank you.